కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఫ్రీగా thumbnails అనేవి ఎలా క్రియేట్ చేసుకోవాలి వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ దీనికోసం అయితే పిక్సెల్ ల్యాబ్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా పిక్సెల్ ల్యాబ్ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత పైన 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి ప్రెస్ చేస్తే మనకైతే ఇలా వస్తుంది. కస్టమ్స్ అని ఉంది కదా, అక్కడ ప్రెస్ చేసిన తర్వాత youtubethumbnail అని ఉందా, దాన్ని ప్రెస్ చేయాలి. తర్వాత మనకి ఇక్కడ కలర్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ కింద కలర్స్ ఇచ్చాడు చూడండి. అలాగే నేను గ్రాడియంట్ అని క్లిక్ చేసుకున్నాను. ఇక్కడ కలర్స్ వచ్చాయి. నేను గ్రీన్ కలరే ఉంచేస్తున్నాను. ఉంచేసి ఇంకా ఓకే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ మిడిల్లో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫొటోస్లోకి వెళ్ళాలి. ఫొటోస్లోకి వెళ్తే మన గ్యాలరీలో అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లోంచి మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్న ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకొని ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకుని మనం ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నామో అక్కడ సెట్ చేసుకోవాలి. ఇమేజ్ అనేది ఏ సైజులో కావాలి, అలాగే మనం ఎక్కడైతే ఆ ఇమేజ్ పెడదాం అనుకుంటున్నామో అక్కడైతే ఇమేజ్ ఇచ్చేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఏ అని ఉంది కదా కింద ఆప్షన్స్లో, ఏ మీద ప్రెస్ చేస్తే టెక్స్ట్ అనేది యాడ్ అవుతుంది. దాన్ని మనం ఎడిట్ చేసుకోవాలి. విష్ లింక్ నుంచి మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలని చెప్పి వీడియో చేశాను కదా, ఆ thumbnail అయితే ఇప్పుడు క్రియేట్ చేస్తున్నా. విష్ లింక్ అని ప్రెస్ చేశాను నేను. విష్ లింక్ అని అయితే టైప్ చేసుకున్నా. దాన్ని అయితే ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఫాంట్స్, మనం ఫాంట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫాంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇలా ఫాంట్లోకి వెళ్ళిన తర్వాత మై ఫాంట్స్లోకి వెళ్ళి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. మనకి ఇష్టమైన ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళాలి. మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళి మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి. విష్ లింక్ అని ఇచ్చాం కదా, ఇక్కడ నుంచి విష్ లింక్ నుంచి తెలుగులో క్రియేట్ చేసుకోవాలి. తెలుగులో అయితే మనం అయితే ఇక్కడ రాయాలన్నమాట. ఇంకా తెలుగులో నుంచి అని ఇచ్చాను. ఇలా నుంచి అని యాడ్ చేసుకుని మళ్ళీ ఓకే సింబల్ నొక్కితే ఓకే అయిన తర్వాత దాని కింద మనం ప్లేస్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఫాంట్స్లోకి వెళ్ళి ఇక్కడ ఏబి ఫాంట్ అని చూడండి, అక్కడ క్లిక్ చేసుకుంటే మై ఫాంట్స్లోకి వెళ్ళి మనం ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ మళ్ళీ ఇచ్చుకోవాలి. ఇచ్చి ఓకే ప్రెస్ చేయాలి. అలాగే నెక్స్ట్ విష్ లింక్ నుంచి మళ్ళీ మనం ఫాంట్స్ మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళి ఇక్కడ డబ్బులు డబ్బులు అనేదాన్ని టైప్ చేసుకుంటున్నాను. ఇలా డబ్బులు అనేదాన్ని టైప్ చేసుకొని మళ్ళీ ఓకే ప్రెస్ చేసి దాన్ని కూడా మనమైతే దీంట్లో ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కింద ఉంది కదా, నుంచి ఉంది కదా, దాని కింద అయితే నేను డబ్బులు ప్లేస్ చేస్తున్నాను. ప్లేస్ చేసిన తర్వాత మళ్ళీ కింద ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇంకా ఫాంట్స్లోకి వెళ్ళి మళ్ళీ ఫాంట్స్ మనకి ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ మన డబ్బులు అనే దానికి ఫాంట్ ఇచ్చుకోవచ్చు. ఇంకా ఫాంట్స్లోకి వెళ్ళి మై ఫాంట్స్లో డబ్బులు అనే దానికి ఒక ఫాంట్ అయితే సెలెక్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళి సంపాదించండి అని ఇస్తున్నాను. ఇక్కడ టైప్ చేసుకుంటున్నాను సంపాదించండి అని. ఇలా టైప్ చేసి మళ్ళీ ఓకే చేయాలి. ఇలా ఓకే చేసిన తర్వాత మళ్ళీ ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని మళ్ళీ యాజ్ it ఈస్గా మనమైతే దీనికైతే ఏ ఫాంట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ఫాంట్లోకి వెళ్ళి ఆ ఫాంట్ని అయితే సెలెక్ట్ చేయాలి. ఇలా మై ఫాంట్స్లోకి వెళ్ళి ఫాంట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ మనం టైప్ చేసుకున్న అన్నాటికి కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను విష్ లింక్ అనే దానికైతే ఒక కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కలర్లోకి వెళ్తే చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, నేను ఎల్లో కలర్ యాడ్ చేసుకున్నా. నెక్స్ట్ అదే స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే స్ట్రోక్ అని ఒక ఆప్షన్ వచ్చింది. స్ట్రోక్ సెలెక్ట్ చేస్తే మనకి దానికి విష్ లింక్ అనే దానికి స్ట్రోక్ వస్తుంది. స్ట్రోక్ అని మనం సెలెక్ట్ చేసుకుని ఏదో కలర్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, బోర్డర్ లైన్ లాగా విష్ లింక్ దానికి లైన్ లా వచ్చింది కదా, నేను బ్లాక్ కలర్ సెలెక్ట్ చేసుకున్నా. సేమ్ ఇంకా అంతే. నెక్స్ట్ దానికి నుంచి దానికైతే ఏ కలర్ యాడ్ చేసుకుంటున్నామో ఫస్ట్ రెడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నా. దానికి మళ్ళీ స్ట్రోక్లోకి వెళ్ళి ఎనబుల్ చేసుకొని నేనైతే దానికి వైట్ అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ డబ్బులు దానికి మళ్ళీ కలర్ ఇచ్చుకోవాలి కదా, ఇంకా కలర్స్లోకి వెళ్ళి నేనైతే ఒక కలర్ ఇచ్చేసుకుంటున్నా. దానికి కూడా నేనైతే ఈ రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఇద్దాం అనుకుంటున్నా. ఇక్కడ నేనైతే రెడ్ కలర్ ఇచ్చేసా. మళ్ళీ స్ట్రోక్ ఆప్షన్ ఎనబుల్ చేసుకొని దానికైతే వైట్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. వైట్ స్ట్రోక్ are yellow కానీ ఇక్కడ ఎల్లో ఇస్తున్నాను. ఇక్కడ ఎల్లో ఇచ్చేసిన తర్వాత స్ట్రోక్ అయితే కొంచెం పెంచుకోవాలి. ఇక్కడ కింద లైన్ లా ఉంది కదా, ఆ లైన్ కొంచెం పెంచితే లైన్ కొంచెం అయితే స్ట్రోక్ పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సంపాదించండి, దీనికి కూడా మనం కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను దానికి వైట్ ఉంచేసి ఇంకా స్ట్రోక్ వచ్చేసి రెడ్ కలర్ స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నా. ఇంకా రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకొని బార్ అని ఉంది కదా, బార్ అయితే సెలెక్ట్ చేసుకుంటే కొంచెం స్ట్రోక్ అయితే పెరుగుతుంది. ఇలా పెరిగిన తర్వాత మనం దాన్ని ఎలా మొత్తం thumbnailని ఎలా చేసుకోవాలనేది ఇవి మనం లైన్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పైన అయితే 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ 3 డాట్స్ని క్లిక్ చేసుకొని ఎక్స్పోర్ట్ ఇమేజ్ అని ఉంది. ఎక్స్పోర్ట్ ఇమేజ్ని క్లిక్ చేసుకుని సేవ్ టు గ్యాలరీ, గ్యాలరీలో అయితే మనకైతే సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి దీనికోసం ఇంకొక యాప్ అయితే కావాలి. అది వచ్చేసి పిక్సార్ట్ యాప్. అది కూడా ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా ఫ్రీనే. ఇంకా పిక్సార్ట్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుని యాప్ని ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇందులో ఫస్ట్ ఆప్షన్ ఎడిట్ ఫోటో మీద క్లిక్ చేసుకుంటే మనం పిక్సెల్ ల్యాబ్లో డౌన్లోడ్ చేసుకున్న ఫోటో అయితే ఇక్కడ కనిపిస్తుంది గ్యాలరీలో. మనం అది ఓకే చేసుకుని ఇక్కడ ఇక్కడ స్టిక్కర్స్ అని ఉంది కదా, స్టిక్కర్స్ సెలెక్ట్ చేసుకుంటే సర్చ్ ఆప్షన్లో మనకి మనీ అని టైప్ చేశాను నేను. ఇక్కడ మనీ అయితే చాలా వస్తాయి, ఇంకా ప్రో వస్తాయి, అలాగే మనకి ఫ్రీగా కూడా ఉంటాయి. ఇక్కడ మనీని అయితే సెలెక్ట్ చేసుకొని దాన్ని అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను.
దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనమైతే ఎమోజీస్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి మళ్ళీ అదే స్టిక్కర్స్లోకి వెళ్ళి నేనైతే మనీ ఎమోజీ ఉంటుంది కదా, ఆ ఎమోజీని అయితే యాడ్ చేసుకుందాం అనుకుంటున్నా. మళ్ళీ సేమ్ ఇంకా స్టిక్కర్స్లోకి వెళ్ళి మనీ అని చేసాం కదా, మనకి కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక ఎమోజీ అయితే వస్తుంది. ఆ ఎమోజీని అయితే క్లిక్ చేసుకొని ఇంకా ప్లేస్ చేసుకోవాలి. మనకి ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో నేనైతే ఇలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టిక్కర్స్ ఆప్షన్లోకి వెళ్ళాలి. స్టిక్కర్స్ ఆప్షన్లోకి వెళ్ళి మళ్ళీ నేనైతే సంపాదించండి దానికైతే షాక్డ్ ఎమోజీ ఉంటుంది కదా, సో అది పెడదాం అనుకుంటున్నాను. ఇంకా సో స్టిక్కర్స్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని షాక్డ్ అని సెర్చ్ చేస్తే మనకి ఎమోజీస్ అయితే ఇలా వస్తాయి. ప్రో ఎమోజీస్ ఉంటాయి, ఫ్రీ ఎమోజీస్ కూడా ఉంటాయి. మనం ఫ్రీగా ఎమోజీ యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇంకా షాక్డ్లో క్లిక్ చేసిన తర్వాత ఇలా ఎమోజీస్ని ఒక ఎమోజీని అయితే తీసుకున్నాను ఇలా యాడ్ చేసుకోవడానికి. ఇంక ఇలా యాడ్ చేసుకుంటున్నాను. సంపాదించండి దగ్గర అయితే ఈ ఎమోజీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసేసిన తర్వాత అంతే, thumbnail అయితే రెడీ అయిపోయింది. పైన డౌన్లోడ్ సింబల్ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనమైతే దీన్ని thumbnail కింద అయితే యాడ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, డౌన్లోడ్ అయింది కూడా చూపిస్తాను. గ్యాలరీలోకి వెళ్తే గ్యాలరీలో అయితే డౌన్లోడ్ అయింది అయితే ఇలా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.